Hi friends, welcome to our channel Mummy Daddy Healthy Eats. ఈరోజు స్పెషల్ వచ్చేసి banana chips అండి. ఇవైతే చాలా tasty ఉంటాయి. మనకి బయట ఎలా దొరుకుతాయో అలానే అంత tasty క్రంచీగా ఉంటాయి. ఇవైతే మనకి దేంట్లోకైనా కానీ నంజుకోవడానికి చాలా సూపర్ కాంబినేషన్ అండి. సాంబార్ రైస్ కానీ, సాంబార్ కానీ, పప్పు కానీ ఇలాంటి వాటిలోకి మనం చిప్స్, అప్పడాలు అలాంటివి నంజుకుంటాం కదా, వీటిలోకి అయితే చాలా బాగుంటాయి ఈ చిప్స్ అనేవి. వీటికి మనకి రా బనానా ఉంటాయి కదా కర్రీ చేసుకుండేవి, వాటిని తీసుకోవాలి. పైన గ్రీన్ కలర్ తోలు ఉంటుంది కదండి, అది మొత్తం క్లీన్గా తీసేసుకోవాలి. వైట్ మాత్రమే మనకు ఉండాలి, లేదంటే చిప్స్ అనేవి వేసేటప్పుడు మనకి మధ్యలో తగులుకొని బ్యాక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఒక చిన్న స్మాల్ గిన్నె తీసుకొని 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్స్ మనం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇవి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక నెక్స్ట్ మనం డైరెక్ట్గానే ఆయిల్లో వేసేసుకున్నామంటే మనకు అతుక్కోకుండా సింపుల్గా అయిపోతుందండి. లేదు ఆయిల్లో వేసుకోవడం అంటే భయంగా ఉన్న వాళ్ళకి, ఇష్టం లేదన్న వాళ్ళకి కూడా సపరేట్గా చూపిస్తాను. ఇలాగా మొత్తము మనం ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే దాంట్లో 1 టీ స్పూన్ మనము కలిపి పెట్టుకున్న పసుపు అండ్ సాల్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనము నెక్స్ట్ ఇలాగా ఆయిల్లో వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ముందుగానే ఇలాగా తురుము పెట్టుకోవాలి బనానాని. ఇది పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం ఫస్ట్ వేసాం కదా ఆ చిప్స్ అయితే చూడండి ఇలా రెడీ అయిపోయాయి. మనం చిప్స్ తీసేటప్పుడు మనం దీంతో అలా అలా అంటే మనము గలగల సౌండ్ వస్తుందండి. గలగల సౌండ్ వస్తుంది అంటే మనకి చిప్స్ అనేవి రెడీ అయిపోయాయని అర్థము. నెక్స్ట్ మొత్తం కంప్లీట్గా ఇలా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకసారి వేస్తాం కదా, అవైతే ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలండి. లేదు మీరు మొత్తం ఒక్కసారి పిడికిడితో తీసుకొని వేశారంటే మాత్రం మొత్తం ఉండలు కట్టిపోతుంది, మనకి ఇట్లా విడివిడిగా చిప్స్ లాగా అనిపించదు. నా ఛానల్ మీకు నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక లైక్ మాత్రం ఇవ్వండి. నెక్స్ట్ మనం ఫస్ట్ వాయి వేసుకున్నాం కదండి, అప్పుడు టేస్ట్ అయితే చూసుకోండి. అయిపోయాక మీకు సాల్ట్ సరిపోలేదు అంటే నెక్స్ట్ టైం యాడ్ చేసేటప్పుడు ఇలాగా ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి, అప్పుడు మీకు సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగా మొత్తం రెడీ అయిపోయేసి మనం తీసేసుకున్నాక దీంట్లో కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి లైట్గా, మీకు నచ్చితే. లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. బేకరీలో అయితే మాత్రం కారము ఉండవు, మ్యాక్సిమం కారం లేకుండానే ఉంటాయి ఈ చిప్స్ అనేవి. నెక్స్ట్ వచ్చేసి ఈ చిప్స్ అనేవి ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని ఉంచుకుంటే 10 డేస్ వరకు మనకి ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలకు కానీ అడిగినప్పుడు కానీ, లేదంటే రైస్లో ఏదన్నా తినడానికి నంజుకోవడానికి అవసరమైనప్పుడు కానీ చాలా యూస్ఫుల్ అండి. చాలా tasty కూడా ఉంటాయి. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూస్తే మీకేం అర్థం కాదండి. కిడ్స్కి కూడా స్నాక్స్ రూపంలో కూడా మనకి స్కూల్కి పంపించవచ్చండి. ఇలాగా ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే వేసుకొని గట్టిగా మూత పెట్టుకోవాలి.
మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేనైతే అవి చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇలాగే చూస్తూ ఉండండి. Thank you for watching.